నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా పటాన్ నియోజకవర్గంలోని రామచంద్రాపురం పట్నంలోని జాతీయ రహదారిపై ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పులమాలలు వేసి వివిధ రాజకీయ పార్టీల నేతలు గణ నివాళులర్పించారు ప్రజా ప్రతినిధులు రాజకీయ పార్టీల నాయకులు కుల సంఘాలు ప్రజా సంఘాలు ఉద్యోగ సంఘాల నాయకులతో పాటు ఉద్యోగులు ఉపాధ్యాయులు ఉన్నతాధికారులు సైతం జయంతి వేడుకల్లో పాల్గొని అంబేద్కర్ కు నివాళులర్పించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సమాజంలో అంటరానితనాన్ని నిర్మూలించేందుకు అంబేద్కర్ చేసిన కృషి మరువలేనిదన్నారు కొనియాడారు రాజ్యాంగం ద్వారా సమాజంలోని అన్ని వర్గాల వారికి సమన్వయం చేశారని కొనియాడారు ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని సూచించారు ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంచరెడ్డి నియోజకవర్గం టీఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆదర్శ రెడ్డి బీజేపీ డివిజన్ అధ్యక్షులు నర్సింగ్ గౌడ్ కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సత్యనారాయణ వివిధ పార్టీల నాయకులు దళిత సంఘాల నేతలు పాల్గొన్నారు हा जय सचीराम जय सचीराम जय सचीराम i <laughs> నూట ముప్పై నాలుగవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రామచంద్రాపూర్ కూడలిలో మరి పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి జరుపుకోవడానికి విచ్చేసిన మాజీ కార్పొరేటర్ అంజయ్ యాదవ్ గారు మరి అదే రకంగా పరమేశ్ యాదవ్ గారు మరి మా శ్రీరాములన్న కుమార్ అన్న సాయన్న అబీ భాయ్ భాస్కర్ అన్న రాములన్న ఇక్కడికి ఇచ్చే శంకరన్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ మనం అందరం కూడా ఇవాళ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను నెరవేర్చే కింద నెరవేర్చే విధంగా మనం ముందుకు పోవాలి ఎందుకంటే ఇవాళ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా మరి సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీ స్థాయి దాకా ప్రధానమంత్రి దాకా వాళ్ళ సీట్ల కూర్చుంటున్నారు అంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో అవుతుంది కాబట్టి కుల మతాలకు అతీతంగా అందరూ హ్యూమానిటీ అనేది ఉంటుంది కంపల్సరీ మనిషి నోడు పుట్టిండు అంటే అందరూ సమానులే అందరూ ఒకటే రకంగా ముందుకు పోవాలి అందరినీ సమానంగా చూడాలన్న ఉద్దేశంతో ఎవరైతే బీ బీద వాళ్ళు ఉన్నారో అదే రకంగా అప్పుడున్న అంటరానితనాన్ని దూరం చేయాలన్న ఉద్దేశంతో అందరికీ రిజర్వేషన్ అనేది తీసుకొని వచ్చి ఎవరైతే ఆర్థికంగా లేరో వాళ్ళందరికీ రిజర్వేషన్ ఇస్తూ వాళ్ళని కూడా ఆర్థికంగా ముందుకు పోయే విధంగా మరి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి నిజంగా సెల్యూట్ కొట్టాలి వారి యొక్క వారు రాసిన ఏదైతే రాజ్యాంగం ఉందో దానితోటి మరి నూట నలభై కోట్ల మరి జనాభా ఉన్న దేశం నడుస్తుంది అంటే మరి వారు ఎంత మానీయులో వారు మనం అందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి నూట ముప్పై నాలుగో జయంతి జరుపుకోవడం అంటే కూడా అది ఆషామాషి కాదు మరి వారిని స్మరించుకుంటూ రామచంద్రాపూర్లో పెద్దలం అందరూ పెద్దలందరూ కూడా మా ఒక్క రామచంద్రపూర్లనే దగ్గర దగ్గర మూడు పెద్ద అంబేద్కర్ స్టాచ్యూలు ఉన్నాయంటే అదంతా కూడా అంబేద్కర్ గారు అంటే మా అందరికీ ఎంత అభిమానం ఉందో మీరు అందరు చెప్పి తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడికి మమ్మల్ని విచ్చేసి మరి మాతో పాటు అంబేద్కర్ జయంతి జరిపినందుకు ఈ కమిటీ మొత్తానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు సెలవు తీసుకుంటున్నారు అనా ఏ అందరికీ కూడా అంబేద్కర్ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో తేదీన మన అంబేద్కర్ జయంతి దేశవ్యాప్తంగా జరుపుకుంటామని కూడా అందరికీ తెలుసు అలాగే ఈ సంవత్సరం నూట ముప్పై ఐదవ ముప్పై నాలుగవ జన్మదిన సందర్భంగా దేశ యువత మొత్తం కూడా మహానీయుడు అంబేద్కర్ గారికి ఘన అర్పించడానికి ఆయనను స్మరించుకోవడానికి కూడా దేశం మొత్తం సిద్ధమైందని కూడా తెలియజేస్తున్నాను ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మధ్యప్రదేశ్లో ఒక దళిత కుటుంబంలో జన్మించాడు ఆ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశాన్ని ఓ మంచి దిశలో నడిపేయడానికి కూడా ముందున్నాడు అనే విషయము అందరికి తెలిసిన విషయమే మన దేశానికి తొల తొలిత న్యాయమంత్రిగా కూడా పనిచేశాడు అలాగే అంద మతాలు కులాలు ఏవి లేవు అందరం ఒకటే అని కూడా ఆయన ఎన్నో ఎంతో కృషి చేశాడు వాటి కోసం అలాగే మన కార్మికుల చట్టాల కోసం కూడా ఎంతో కృషి చేశాడు పన్నెండు వేల పన్నెండు గంటలు పనిచేసే కార్మికులని ఎనిమిది గంటలే చేయాలని కూడా ఆయన తీర్మానం కూడా పార్లమెంట్లో తీసుకురావడం జరిగింది ఆయన ఆయన ఆయనను స్ఫూర్తిగా తీసుకొని యువత కూడా అందరూ ముందడుగులో ఆయనతో పాటు ఆయనను స్మరించుకుంటూ ముందడుగు వేయాలని కూడా అందరికీ తెలియజేస్తున్నాను జై భీమ్ జై భీమ్ అందరికీ నమస్కారం మరి ఈరోజు డాక్టర్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ మరి రోజుకి నూట ముప్పై నాలుగు బర్ద సంవత్సర బర్త్డే మరి జయంతి జరుపుకుంటా ఉన్నాం మరి ఆయన ఏదైతే రాజ్యాంగం రాసిండో మరి మహిళలను ముందుకు తీసుకురావాలి మరి రా రాజ్యాంగం రాసిన దాంట్లో మరి మహిళల ముందుకు తీసుకురావాలి మరి యూత్ మంచిగా ఎటు తప్పుదడు లేకుండా మంచిగా ఉండాలని మరి ఆ రోజు మరి తెలంగాణ ప్రభుత్వం తీసుకు రావాలని చెప్పేసేసి కూడా ఆయన పోరాటం చేసిండు మరి ఎన్నో రాసిన రాజ్యాంగంలో మరి మనకు తెలిసింది మరి ఎన్నో చేయాలన్న ఉద్దేశంతో కూడా మరి డాక్టర్ అంబేద్కర్ని మర్చిపోకుండా ఆయన ఆశలు మనం కొ కొనసాగించ కొనసాగించాలంటే మనమందరం కలిసిమెలిసి ఉండేసేసి వరదంతి కానీ మరి బర్త్డే కానీ ఏదో కానీ మనం చేసినట్టయితే ఆయన ఆత్మకు శాంతి కురుస్తుంది కాబట్టి ఆయన అడుగుజాడలో నడుస్తూ మనము ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసేసి కూడా ఈ సందర్భంగా అందరికి కోరుతా ఉన్నాను ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి బస్ బస్టాప్ బస్ డిపో రోడ్డు మెయిన్ రోడ్కు ఉన్నటువంటి అంబేద్కర్ గారికి పూలమాలతో అంబేద్కర్ని అలంకరిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాములు యాదవ్ గారు నయీం గారు సామీ గారు నజీర్ గారు ఎండి అప్పు గారు అప్పల భాస్కర్ యాదవ్ గారు మరియు స్మైల్ ఇస్మాయిల్ గారు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాల్పంచుకొని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే అంబేద్కర్ యొక్క ఉత్సవాలను జరుపుతున్నారో అదేవిధంగా ఈరోజు కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం ఇక్కడనే కాదు మొత్తం మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మరి అందరికీ కూడా ఈరోజు బలు బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి అందరికీ కూడా రాజకీయం కానివ్వండి అదేవిధంగా విద్యలో కానివ్వండి ఉద్యోగాల్లో కానివ్వండి అందరికీ కూడా సమాన హక్కు ఉండాలి అందరూ కూడా సమాన హక్కుతోటే పనిచేయాలి ఈ ఈరోజు ఈ భారత రాజ్యాంగాన్ని రాసి అందరికీ కూడా ఈ భారత రాజ్యాంగం యొక్క ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి అందరూ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం మరి ఇలాంటి కార్యక్రమం చేయడం అంటే చాలా ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం అందరం కూడా కరెక్ట్గా దాన్ని కూచా తప్పకుండా పాటించినట్టుంటే ఈరోజు దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ అంబేద్కర్ యొక్క మరి ఏదైతే రాజ్యాంగం రాసిడో ఆ రాజ్యాంగాన్ని మనం అందరం కూడా అనుభవించుకోవడానికి సిద్ధంగా ఉంటాం మరి ఎవరికి కూడా దీంట్లో రాజ్యాంగంలో కూడా ఉన్న పొందపరిచినటువంటి అంశాలన్నిటికీ కూడా ప్రతి ఒక్కరు మనం ధైర్యంగా ముందుకు జరిగి ముందుకు వచ్చి మాట్లాడితేనే కానీ మనకు అవన్నీ కూడా అందుతాయి ఎవరికి కూడా భయపడవలసిన అవసరం లేదు మరి అందరికీ సమాన హక్కు కావాలని చెప్పేసి సమానత్వాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి అందరికీ కూడా మరి ఇదే విషయాన్ని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం